అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా షెడ్ గృహప్రవేశం జరిగిందండి. అయితే మీకు చూపిస్తానని చెప్పాను కదా, ఇదేనండి ఆ వీడియో. ఆ వీడియో చూసేయండి. ముందుగా మేమందరం అయితే అక్కడ గుమ్మడికాయ కొట్టేసి తిప్పి గుమ్మడికాయ కొట్టేసిన తర్వాత ముందు ఆవుని తీసుకొస్తామండి. ముందు ఆవుని తీసుకొచ్చిన తర్వాత మేమైతే వచ్చేసాము. మేమందరం కూడా ఒక చుట్టు తిరిగామండి నవధాన్యాలు చల్లుకుంటూ. అలాగే మనం తెచ్చుకున్నవన్నీ అక్కడ పెట్టేసి పొయ్యి అనేది మేము రాళ్ళు పెట్టేసి ఇసుక పోసి పుల్లల పొయ్యి పెట్టామండి. పుల్లల పొయ్యి పెట్టాలండి ఫస్ట్ సారి, అంతే మంచిగా ఉంటుంది. అందుకోసమని మా పిల్లలతోని పొయ్యి మీద పాలు పొంగిస్తున్నామండి. మా పిల్లలు పెడితే మా మామయ్య మంట వేస్తున్నారు పొయ్యి కింద. అలాగే చూసారు కదండి, దేవుళ్ళనైతే 2 ఫోటోలు అయితే తీసుకొచ్చాము. అవి తీసుకొచ్చి మంచిగా పేపర్ వేసి పెట్టేశాము. ముందు పాలు పొంగాయండి మంచిగా దేవుడి దయ వల్ల. అలాగే మా అత్తయ్య అయితే బియ్యం వేసేస్తుంది. ఆ బియ్యం అయితే వేసేసిన తర్వాత అయితే వేసేస్తుందండి. బియ్యం వేసిన తర్వాత ఉడకాలండి, కొంచెం సేపు ఉడుకుతుందండి. అలాగే ఉడికిన తర్వాత మనము పొయ్యి కింద కొంచెం తక్కువ మంట వేసుకోవాలండి, లేకపోతే మాడుతుంది. అదే మనకి స్టవ్ అలవాటు అయ్యి ఫ్లేమ్ అంటున్నానండి, సారీ ఏమనుకోకండి. ఈ పొయ్యిని సిమ్లో అంటే తక్కువ మంట మీద మండించుకోవాలి, లేకపోతే పరమాన్నం అనేది అడుగంటుతుంది, అంతగా బాగుండదండి. అందుకోసమని మా మామయ్య అక్కడ కూర్చొని మంట వేస్తూ ఉన్నాడండి. ఇలా మండుతూ ఉన్నప్పుడు మనం పక్కన దేవుడి ఫొటోస్ అవి పెట్టేసుకున్నాం కదా, అవి మంచిగా ఒత్తులు అవి వేసేసుకొని మేమైతే దీపారాధనకి రెడీ చేస్తున్నామండి. పక్కన మా మావయ్య అయితే పక్కన కూర్చొని వాటిని చూస్తూ ఉన్నాడండి. మా పిల్లలు కూడా మేము కూడా కూర్చుంటాం మమ్మీ అన్నారు. ఒకసారి వాళ్ళు కూడా కూర్చొని మంట వేస్తూ ఉన్నారండి. మా పెద్ద పిల్ల అయితే మంట వేస్తుంది చూడండి, మంట వేస్తూ ఉంది కదా. తర్వాత మా పరమాన్నం అయితే అయిపోవచ్చిందండి, కొంచెం దగ్గరకు వచ్చేసింది. తర్వాత మా అత్తయ్య దీపారాధన అయితే చేసేసి అగరబత్తీలు అయితే వెలిగించేసిందండి. చూసారు కదా, మేము దేవుడి కోసమని పరమాన్నం, పులిహోర, కుడుములు అయితే వండాలండి. మనం ఇళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు మన ఆనవాయితీ అండి, మాదైతే ఆనవాయితీ. మేమైతే కుడుములు కూడా వండేస్తామండి. కుడుములు నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయలు అయితే ఒక్కొక్కళ్ళని కొట్టేస్తామండి. ముందు మా మావయ్య గారు కొట్టేశారండి. కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టేసుకున్నారు. తర్వాత చూడండి ఎలా ఉందో మా దేవుడిని అయితే మేము ఇలా పెట్టేసుకున్నాం. కొన్ని మామిడాకులు అలాగే గుమ్మడికాయలు కట్టేసాము.
మా వారు కొడుతున్నారు. మా మామయ్య గారు కొట్టిన తర్వాత మా వారు కొట్టేసి దండం పెట్టేసుకొని పక్కకి వెళ్ళిపోయారండి. తర్వాత మా వాళ్ళందరూ వచ్చేసి దండం పెడుతూ మా అత్తయ్య, అలాగే మా పిల్లలు, మా మరిది వాళ్ళు కూడా వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టేసుకున్నారండి. మా అమ్మ కూడా తర్వాత వచ్చి దండం పెట్టేసుకుందండి. నవధాన్యాలు వేసి దండం పెట్టేసుకుంటారండి మాకెళ్ళి వచ్చిన వాళ్ళు. అలాగే నవధాన్యాలు మా పిల్లలు చూసారు కదా, మా పిల్లలు కూడా దండం పెట్టేసుకుంటున్నారు. తర్వాత వచ్చేసి మా ఇంటి పక్కన మా మరదలు, అంటే మా మరదలు కాదండి, మా చెల్లెలు, అంటే మా మరిది వాళ్ళ ఆవిడ, ఆమె కొట్టేస్తుంది. తర్వాత మా నాన్న కూడా కొట్టేశాడండి కొబ్బరికాయ. మా నాన్న కూడా కొట్టిన తర్వాత నవధాన్యాలు వేసి దండం పెట్టేసుకుంటున్నాడు. చూసారు కదా, మా గృహప్రవేశం అంటే మా షెడ్డు గృహప్రవేశం అండి, మీకోసమని చూపిస్తున్నాను, చూసేయండి. తర్వాత ఆవుని అక్కడ కట్టేసాం కదండి, తిప్పుతూ చూడండి ఎంత బాగుందో. మేమైతే ఆవు మా అత్తయ్య అయితే దండం పెట్టేసుకుంటా ఆగండ్రా అని ఒకసారి దేవుడికి దండం పెట్టేసుకుందండి. అంటే మేము ఆవుని దేవుడితో సమానంగా చూస్తాము. మేము కట్టిందే గేదెల కోసం కదండి, మాకు పశువులు ఒక దేవుడిలాగా అనమాట. చూసారు కదా, మా అత్తయ్య అయితే దండం పెట్టేసుకుంది. మేమందరం ఆ పాలు పొంగించి అవన్నీ చేసిన తర్వాత దేవుడికి పెట్టేసి కాసేపు సరదాగా అలా కూర్చున్నామండి. మేమందరం కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ అలా కూర్చున్నామండి. తర్వాత మన పూజ ఎంత అయిపోయిన తర్వాత నైవేద్యాలు తీసేసుకొని తిన్నామండి. అంతేనండి మా షెడ్ వీడియో అయితే ఇది ఫుల్ బ్లాగ్ అనమాట. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ వాచింగ్.